హలో అండి, welcome back to my channel. Vinayaka చవితికి స్పెషల్గా చేసుకునే ప్రసాదాలలో పాలతాలికలు ఒకటి. ఇవి విరిగిపోకుండా చాలా సులభంగా కొత్త వాళ్ళైనా ఈజీగా చేసుకునే విధంగా చిన్న చిన్న టిప్స్ తోటి అయితే ఇలా ట్రై చేయండి ఒకసారి. ముందుగా ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఒక కప్తో అయితే వాటర్ తీసుకోండి. ఏ కప్తో అయితే మనం వాటర్ తీసుకున్నామో మిగిలిన కొలతలన్నీ కూడా దాంతో తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ అంత సాల్ట్, ఒక టేబుల్ స్పూను బెల్లం వేసుకోండి. ఇలా బెల్లం వేయటం వల్ల పాలతాలికలు చప్పగా రాకుండా స్వీట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్ తోటి ఒక కప్పు బియ్యం పిండి కూడా తీసుకొని ఉండలేం లేకుండా చక్కగా కలుపుకోండి. చాలా వరకు ఈ పాలతాలికల్ని ఎక్కువగా తడి బియ్యం పిండితో చేస్తారు. బియ్యాన్ని నానబట్టి పొడి చేసి చేస్తారు. దాంట్లో జిగురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాలతాలికలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. కానీ ఈ పొడి బియ్యం పిండిలో జిగురు ఎక్కువగా ఉండదు కాబట్టి విరిగిపోతూ ఉంటాయి. కానీ ఇది ఒక్క సీక్రెట్ వేయటం వల్ల అసలు పాలతాలికలు ఒక్కటి కూడా విరిగిపోకుండా వస్తాయి. అదేంటంటే ఒక టేబుల్ స్పూన్ అంత గోధుమ పిండి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా జిగురు ఫామ్ అవుతూ అసలు పాలతాలికలు ఒక్కటి కూడా విరిగిపోకుండా వస్తాయి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని పాలతాలికల్ని మరీ పెద్దగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకొని ఇలా పొడవుగా చేసుకొని మీడియం సైజులో సన్నగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల తొందరగా ఉడికిపోతాయి, టేస్టీగా ఉంటాయి కూడా. మొత్తం పిండిని మీరు తాలికలుగా అయినా తాల్చుకోవచ్చు, ఉండ్రాలైనా చేసుకోవచ్చు. మీరు సపరేట్గా ఉండ్రాల పాయసం చేయాలనుకుంటే ఈ పిండిని ఉండ్రాలు కూడా వాడుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. నేను సగం పిండిని తాలికలుగా తాల్చుకున్నాను, మిగిలిన పిండిని అయితే ఉండ్రాలుగా చేసుకున్నాను. ఇలా తాలికలు అన్నింటినీ కూడా తాల్చుకొని పక్కకు పెట్టేసుకోండి. ఈ పాల తాలికలు చేయడం ఇది మూడవసారి అనమాట. ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే అస్సలు బాగా రాలేదు. పొడి బియ్యంతో పిండితో మాత్రమే చేసినప్పుడు అవి మొత్తం విరిగిపోయి పాయసం అంతా చిక్కగా అయిపోయి దగ్గరికి అయిపోయింది. సెకండ్ టైం అయితే చాలా బాగా కుదిరింది. దాని తర్వాత ఇది థర్డ్ టైం అనమాట. బాగా చేసే వాళ్ళ దగ్గర నేను టిప్స్ తీసుకుని మరీ ఈసారి అయితే ట్రై చేశాను. చాలా చాలా బాగా కుదిరాయి. అందుకే నేను వీడియో కూడా తీసుకొని మీకోసం కూడా ఉపయోగపడుతుందని వీడియో పోస్ట్ చేస్తున్నాను. తాలికలన్నీ కూడా తాల్చుకున్నాక ఇప్పుడు వేరే గిన్నెలోకి ఒక కప్పు తురిమిన బెల్లం తీసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుకోండి. బెల్లం కరిగితే చాలు, పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అవి పక్కన పెట్టేసుకో. వేరొక ప్యాన్ని పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత 2 కప్పుల పాలైతే వేసుకున్నాను. నేను హాఫ్ లీటర్ పాలల్లో 3 కప్పులు అయితే 2 కప్పుల పాలని వాడుకున్నాను పాయసం కోసం. 2 కప్పుల పాలకి 1 కప్పు వాటర్ వేసుకొని అది కొంచెం పొంగొచ్చినాక చేసుకున్న తాలికలన్నింటినీ ఉండ్రాలను కూడా వేసుకొని లైట్గా కలుపుకోండి. తాలికలు వేసుకున్నాక ఎక్కువగా కలబెట్టొద్దు, జస్ట్ అలా కలుపుతూ ఉండాలంతే. ఈ తాలికలు ఉండ్రాలు ఉడకడానికి పెద్దగా టైం కూడా పట్టదు. మనం ఆల్రెడీ వేడి వాటర్తో కలుపుకున్నాం కాబట్టి ఈ తొందరగా 10 నుంచి 12 నిమిషాల లోపు ఉడికిపోతాయి. ఇప్పుడు పాయసం మరింత చిక్కదనం కోసం అయితే ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యం పిండి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలేం లేకుండా కలుపుకున్నాక పాయసంలో కలుపుకోండి. బియ్యం పిండికి బదులుగా ఉండ్రాలు చేయగా మిగిలిన బియ్యం పిండిని ఇలా వాటర్లో వేసుకొని మొత్తం కలుపుకొని పాయసంలోకి అయితే మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు బియ్యం పిండి నీళ్ళు వేయగానే ఒక 2 నిమిషాలు అలా కలబెట్టుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. మీరు ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవాలనుకుంటే నెయ్యిలో తాలింపులాగా వేసుకొని వేసుకోవచ్చు. మా పిల్లలు ఏదైనా తినేటప్పుడు పంటికి తగిలితే పక్కన పెట్టేస్తారు, అందుకే నేను డ్రై ఫ్రూట్స్ ఏమీ కూడా వేయట్లే. ఇప్పుడు పాయసంలోకి అయితే కొద్దిగా ఇలాచి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసుకొని.
పక్కన పెట్టుకున్న 5 నిమిషాల తర్వాత మనం రెడీ చేసుకున్న బెల్లం పాకాన్ని అయితే ఇప్పుడు పాయసంలోకి మిక్స్ చేసుకోండి. పాయసం కొంచెం వేడిగా ఉన్నా ఏం లేదు, కానీ బెల్లం పాకం మాత్రం వేడిగా ఉండకూడదు, పాలు విరిగిపోతాయి. ఇప్పుడు మనం చల్లారిన తర్వాత వేసుకున్నాం కాబట్టి పాలు విరిగిపోకుండా పాయసం చాలా టేస్టీగా చక్కగా వస్తుందన్నమాట. ఎంత బెల్లం పాకం అంతా వేసినాక చక్కగా ఒకసారి కలిపేసుకోండి. దీన్ని చల్లగా తిన్నా బాగుంటుంది, వేడివేడిగా తిన్నా చాలా బాగుంటుంది. అంతే, ఎంతో రుచికరమైన వినాయక చవితి స్పెషల్ పాలతాలికలు ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు ట్రై చేసినా కూడా ఈ స్టైల్లోనే ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలా మీకు వీడియో అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye.